పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల మండలంలో టౌన్ మూడో వార్డులో ఎనభై ఒకటి ఎనభై రెండు బూత్లలో పర్యటించిన మాచర్ల మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు ఇంటింటికి ప్రచారంలో భాగంగా సూపర్ సిక్స్ పథకాలను, వాటి ప్రయోజనాలను వివరిస్తున్న బడుగు బలహీన వర్గాలకు టీడీపీ గవర్నమెంట్ అండగా ఉంటుందని మాచర్ల నియోజకవర్గం ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి జూలకంటి బ్రహ్మారెడ్డిని, ఎంపీగా నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి లావు శ్రీకృష్ణదేవరాయల్ని అఖండ మెజారిటీతో గెలిపించాలని, నారా చంద్రబాబు నాయుడుని ముఖ్యమంత్రిని చేయాలని, రాష్ట్రం బాగుండాలన్నా రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా అది చంద్రబాబుతోనే సాధ్యమని అందరూ టీడీపీకి ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ, టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి, ఒక బ్యాలెట్ రెండు అని, ఇంకో బ్యాలెట్ నాలుగు అని చెప్పండి. సైకిల్ గుర్తు సింబల్ ఉంది చెప్పండి.